హలో అండి, welcome back to Rajvihar cooking channel. ఈ రోజు నుంచి మన ఛానల్లో అయితే లంచ్ బాక్స్ సిరీస్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. Day one lunch box series వచ్చేసరికి కరివేపాకు రైస్ అండి. హెల్త్కు చాలా మంచిది. నార్మల్గా పిల్లలు అయితే కర్రీస్లో ఉన్న కరివేపాకును తీసి పక్కన పెడుతుంటారు. ఇలా రైస్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది రైస్ అయితే. కరివేపాకు రైస్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద ఇవి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరి మాడిపోయే విధంగా అయితే ఫ్రై చేసుకోవద్దు. ఇలా కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మీ తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఒక పది వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక చిన్న కట్ట కరివేపాకును వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలుపుతూ కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వీటి మొత్తాన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు వేసుకుంటున్నాను. చింతపండు ఎక్కువగా వేసుకోవద్దు, కొంచెం అయితే సరిపోతుంది. ఇలా వేసుకొని ఇందులోనే మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ పల్లీలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు మొత్తం కలిపి ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని వీటి మొత్తాన్ని కలుపుతూ ఇవి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఇవి కొంచెం కలర్ మారి క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రెండు ఎండుమిర్చిని, కొన్ని కరివేపాకు రెబ్బలను వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఇందులోని ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. ఇలా వేసుకుని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న కరివేపాకు పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కరివేపాకు పౌడర్ మొత్తం వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిసే విధంగా కలుపుతూ ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న రైస్ని అయితే వేసుకుంటున్నాను.
ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి రైస్ మొత్తం కలిసే విధంగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోతుందండి. ఇంతేనండి. ఇలా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోతుంది. లంచ్ బాక్స్లోకి క్విక్గా రెడీ చేసుకునే హెల్దీ రెసిపీ అండి ఇదైతే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.